ఇదిగోండి సంపంగి చెట్టు. ఏది పువ్వు? మరి కొయ్యండి కొయ్యండి కొయ్యండి, కనిపించట్లేదు, పచ్చగా ఉండి. భలే ఉంది భలే ఉంది భలే ఉంది భలే ఉంది. ఇంకా ఉన్నాయేమో చూడండి. సంపంగి చెట్టు ఏంట ఎక్కువ వాసన ఉంటాయి కదా, బుస్సులు కూడా వస్తాయంట ఒకసారి. పైన ఎక్కడో ఉందండి, అది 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 పైన అందదేమో. ఇంకేమన్నా ఉన్నాయి ఇక్కడ? ఇవి పసిరిగా ఉన్నాయి, అవలేదు. ఒక పువ్వు దొరికి ఉంటూ ఉన్నాయి కానీ పసిరి ఉన్నాయి. పెద్ద చెట్టు ఉండేది ఇది, బాగా పెద్ద చెట్టు. కొట్టి ఎందుకు కొట్టేసారండి? గుబురుగా అయిపోయిందనా? పాములు అవి వస్తున్నాయి. అక్కడ ఉందా?
చిన్నది
ఇడిచినాయా?
చిన్నది జిల్లగా ఉంది.
పైన ఉన్నది, బాగా పైన ఉన్నది. చిన్నవి అయితే పచ్చగా ఉంటే ఏడవలేనట్టే. ఈ కాయలు కూడా భలే ఉంటాయి వీటిని. ఇగ ఇగో కాయలు పచ్చగా ముగ్గుపోయి. వాళ్ళు ఎవరిద్దరు పిల్లలు వచ్చారండి పూలు కోసుకుంటాక.
ఇదిగో ఇదొకటి.
ఇవి ఏ పసిరిగా ఉన్నట్టున్నాయి, పసిరిగా ఉన్నాయి. ఇప్పుడు ఇడిచి అది ఏదైనా పచ్చగా ఉంది,
ఇది ఇదొకటి.
అది పసిరిదే. లేవు, ఒకటే దొరికింది. కటు ఉన్నాయేమో చూడనా. అప్పుడు ఎక్కువ ఉండి పెద్ద చెట్టు కదా, ఇప్పుడు తగ్గిపోయినాయి. చెట్టు కొట్టేశాక తగ్గిపోయినాయి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది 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 ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. పూసేను. ఇగో ముందు రోజు ఇడిసినవి, ముందు రోజు ఇడిసినవి ఇలా ఉంటాయి. ఇలా ఓకే.
ఇదిగో ముందు రోజు కనుక విడిచిందనుకోండి, విడిచిపోయింది అయితే ఇదిగో ఇలా ఉంటుంది, పసుపు రంగు వచ్చేస్తుంది, ఇంకా స్మెల్ ఉండదు, ఉంటే అందంగా ఉంటుంది కానీ కలర్ స్మెల్ ఉండదు. ఇది నిన్న ఇడిచిందనమాట. ఇలా పెద్ద ఇప్పుడు ఏంటంటే పైన ఎక్కడో ఉంది. మా వారు ఇప్పుడు సాహసం చేస్తారట పుల్లతో లాగి, కానీ అది వచ్చేలా లేదు. బాగా పైన ఇది చెట్టే పచ్చగా ఉంటుందంటే పువ్వులు కూడా పచ్చగా ఉంటాయి కదా. కొంచెం ఈరోజు ఇడిసే పువ్వులు కొంచెం రంగు లైట్ గ్రీన్ కలర్లోకి వస్తాయి అన్నమాట కాయలు. ఇవి భలే మంచి కలర్ పసుపు రంగులోకి వస్తాయి కాయలు, ముగ్గుపోయి రాలి భలే ఉంటాయి కాయలు, చాలా బాగుంటుంది చూడడానికి, భలే ఉంటాయి గుత్తులు గుత్తుల కింద. పువ్వు మటుకు చాలా వెతికి వెతికి కోసుకోవాలి, అస్సలే తొందరగా కనిపించవు అనమాట. వెతకాలి వెతకాలి అన్నట్టు ఉంటుంది పరిస్థితి. పసిరి ఉన్నాయి కానీ వాళ్ళు ఇడిచి అయితే తక్కువ కోసే మొత్తానికి ఇలాగైతే. ఇది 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 చూసారు, ఇంక ఇక్కడే ఉంది, కనిపించలేదు ఇప్పటి వరకు కనిపించలేదు, ఇది ఇక్కడే ఉంది చూసారా. ఇది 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 కోస్తాను చూడండి, ఇది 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 ఇక్కడే ఉంది, ఎదురుగానే ఉంది పువ్వు కానీ కనిపించలేదు. అదిగో.